హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధనుర్మాసంలో ఉన్న ఒక విశేషమైన కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసం అంటే భగవంతుని ప్రత్యేక పూజాకాలం. ఈ సమయంలో గోదాదేవి భక్తి మనకు ప్రేరణ. కథ ద్వారా మనం భక్తి, ధర్మం, కర్మ మరియు ఆత్మశాంతి పాఠాలను నేర్చుకుంటాము. పూర్వకాలంలో భూమిలో భక్తులు ఆచారాలు, పూజలు విరాజిల్లిన సమయం ఈ ధనుర్మాసం. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో ఒక మహావైష్ణవ భక్తుడు జీవించేవాడు. ఆయన పేరు పెరియాళ్వార్. శ్రీమన్నారాయణునిపై ఆయన ప్రేమ ఎవ్వరికీ పోలేదు. ఎప్పుడూ దేవుని సేవలోనే గడుపుతూ ఉపనిషత్తులు, అల్వార్ పాశురాలు, పూజలు, సేవలు అన్నింటినీ భగవంతునికే అంకితం చేసేవాడు. ఇలాంటి ఒక పవిత్ర ప్రదేశంలో, ఒక పవిత్ర సమయంలోనే భూమిదేవికి ఒక దివ్య సంకల్పం కలిగింది. భగవంతుణ్ణి ప్రేమతో పూజించి ప్రపంచానికి భక్తి మార్గం చూపేందుకు ఆమె భూమిలో అవతరించాలని నిశ్చయించింది. ఆమె అవతారమే మన గోదమ్మ. గోదమ్మ అవతారం. ఒక ఉదయం పూలతో నిండిన తోటలో తులసీవనం మధ్య చల్లని గాలిలో పువ్వులు ఊగుతున్న సమయం. పెరియాళ్వార్ పూలు ఏరుతూ భగవంతుని పూజకు సిద్ధమవుతుండగా ఒక్కసారి ఆయన చెవిలో చిన్న బిడ్డ ఏడుపు వినిపించింది. ఆశ్చర్యపోయి అక్కడికెళ్ళి చూశాడు. తులసి చెట్టు కింద ఒక సువర్ణ కాంతిలో మెరిసే చిన్న అమ్మాయి పడి ఉంది. ఆ చిన్న చెల్లెలి ముఖంలో ఒక దివ్య కాంతి, ఒక పవిత్రత, ఒక భక్తి మెరుపు కనిపించాయి. పెరియాళ్వార్ ఆమెను చేతుల్లోకి తీసుకున్న క్షణం ఆయనకు అనిపించింది, ఇది సాధారణ శిశువు కాదు, ఇది దేవతా అవతారం అని. తన హృదయంలో ప్రేమతో, ఆశీర్వాదంతో ఆ పిల్లని ఇంటికి తీసుకెళ్లి ఆమెకు గోదా అని పేరు పెట్టాడు. అంటే దేవునికి ఇచ్చిన వరం చిన్న గోదమ్మ, భగవంతునిపై అనంతమైన ప్రేమ. రోజులు నెలలు గడిచాయి. గోదమ్మ పెరుగుతూనే ఉంది. ఆమె పెరుగుదలలో ప్రత్యేకత ఏమిటి అంటే, సాధారణ పిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు. గోదమ్మకు మాత్రం బొమ్మలు కాదు, శ్రీమన్నారాయణుడే బొమ్మ, బంధువు అన్నీ. ఆమెకు ఆడుకోవడం అంటే పూలు ఏరడం, తులసిని అలంకరించడం, పూలమాలలు తేయడం. అందులో కూడా చిన్న రహస్యం. ఆమె భగవంతుడి కోసం పూలమాలలను తయారు చేసిన తర్వాత పేరియాళ్వార్కు తెలియకుండా తానే ఆ పూలమాలలను తొడిగి చూసుకుంటుంది. ఈ మాల నాకెంత బాగుంది, అయితే మన రంగమ్మన్నకు ఇంకా బాగుండాలి కదా అంటూ అద్దం ముందు ఆనందంగా నిలబడి చూసేది. తర్వాత ఆ మాలను తీసి భగవంతుడి విగ్రహానికి తొడిగేది. పేరియాళ్వార్కు కోపం, కానీ దేవుని సందేశం. ఒక రోజు పెరియాళ్వార్ ఈ విషయం చూశాడు. ఆయనకు చాలా బాధ వేసింది. ఇలా వేసుకున్న మాలను దేవునికి ఎలా అర్పిస్తావు? దేవుని పూజ అంటే పవిత్రత, నిర్మలత అంటూ గోదమ్మకు మందలించాడు. గోదమ్మ మాట కూడా లేకుండా నిలబడిపోయింది. అది చిన్నారి హృదయానికి దెబ్బతింది. కన్నీళ్లు కళ్ళల్లో మెరుస్తున్నాయి. ఆ రాత్రి పెరియాళ్వార్ నిద్రపోతున్నప్పుడు శ్రీమన్నారాయణుడు స్వప్నంలో ప్రత్యక్షమై చెప్పాడు, నీవు ఆపిన పని పునః ప్రారంభమవ్వాలి. గోదమ్మ వేసిన మాలలు నాకెంతో ఇష్టమైనవి. ఆ మాలల్లో ఆమె ప్రేమ ఉంది. ఆమె ప్రేమే పవిత్రత. పెరియాళ్వార్ ఉదయానికి లేచిన వెంటనే గోదమ్మ ముందుకొచ్చి ఆమెకు అవలింగనం చేసుకుని అన్నాడు, నీ ప్రేమతో దేవుడు సంతోషిస్తున్నాడు కన్నా. ఆ రోజు నుండి గోదమ్మను సూది కొడుత్త సూదోర్కోడి ఆండాళ్ అని పిలుస్తారు. గోదమ్మ యువతలో శ్రీరంగనాథుడే ఆమె స్వామి. గోదమ్మ పెద్దవుతోంది. పెరిగే కొద్దీ ఆమె మనసులో ఒకే ఒక కోరిక బలపడుతోంది, నా వరుడు శ్రీమన్నారాయణుడే. ఇతర అమ్మాయిల లౌకిక జీవితం, ప్రపంచ సుఖాలు, అలంకారాలు ఏవి ఆమెకు ఆకట్టుకోలేదు. ఆమె మనసులో ఒక్క రూపమే మెరిసేది, రంగమన్న. రోజు ఉదయం లేచిన వెంటనే ఆయన పేరునే పిలుచుకుంటుంది. పూలు ఏరినా, నడిచినా, పాడినా అన్నీ ఆయన కోసమే. తిరుప్పావై జననం. ఒక ఋతువంతా ప్రపంచానికి పవిత్రమైన ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. అదే పుణ్యకాలంలో ఒక ఉదయం గోదమ్మ హృదయం నుండి ఒక పవిత్ర పాసురం బయటకు వచ్చింది. తర్వాత మరొకటి మరొకటి, ఇలా మొత్తం ముప్పై పాసురాలు రూపుదాల్చాయి. ఇవి యుగాల నుండి వేల మంది పాడుతూ ఉన్న తిరుప్పావై. ఈ పాసురాలు భక్తి, ప్రేమ, అనురాగం, శరణాగతం అన్నీ నిండిన అమృత స్రవంతి. రంగమ్మన్న పిలుపు. గోదమ్మ ఇప్పుడు పెద్దదయింది. పెరియాళ్వార్ ఒకరోజు ఆందోళనలో ఉన్నాడు. నా అమ్మాయికి పెళ్లి ఎవరితో చేస్తాను అని ఆలోచిస్తూ దేవాలయంలో సేవ చేస్తున్నాడు. అదే సమయంలో శ్రీరంగనాథుడి దేవాలయంలో ఒక దివ్యస్వరం వినిపించింది. గోదమ్మ నా వరదేవి, ఆమెను నన్ను చేరవేయు.
పెరియాళ్వార్ ఆశ్చర్యంతో ఆనందం ఆపుకోలేక అదే రోజు శ్రీవిల్లిపుత్తూరు నుండి శ్రీరంగం వైపు ప్రయాణం అయ్యాడు. గోదమ్మ రథం శ్రీరంగంలోకి ప్రవేశించిన క్షణం, గోదమ్మ దేవాలయం లోపలికి అడుగుపెట్టిన క్షణం దేవాలయం లోపల గాలి మారిపోయింది. భక్తులు చెప్పలేని ఆనందంలో నిండిపోయారు. గోదమ్మ మనసు ఒక్క బిందువుతో రంగమన్న వైపు లాగబడింది. ఆమె కాళ్ళు నడుస్తున్నాయి, కానీ మనసు ఆయన పాదానికి చేరిపోయింది. మంటపం అంతా కాంతితో నిండిపోయింది. గోదమ్మ కన్నుల్లో నీరు, కానీ అది బాధ కాదు. గోదమ్మ రంగమన్నును దర్శించిన క్షణం ఆమె శరీరం నుండి ఒక స్వచ్ఛమైన కాంతి వెలువడింది. సమక్షంగా భగవంతుని పాదాల వైపు నడిచింది. ఆ కాంతి సరిగ్గా శ్రీ రంగనాథుని కాలి పాదాల దగ్గర దివ్యంగా లీనమైంది. ఇది భగవత్ ప్రేమము, జన్మ జన్మాంతరాల వ్రత ఫలితం. గోదమ్మ ఇప్పుడు శ్రీ రంగనాయకి అండాళ్గా స్థిరపడింది. నేటికి ధనుర్మాసం వస్తే ప్రతి భక్తుడింట తిరుప్పావై పాసురాలు పాడుతారు. గోదమ్మ దైవభక్తి, నిష్కామ ప్రేమ, భగవంతునిపై శరణాగతి ఇవి అందరి జీవిత మార్గదర్శనం. ఇదే గోదమ్మ కథ. అమ్మ అమ్మ ప్రేమ, భక్తి, త్యాగం, శరణాగతి ఒక దేవత రూపంలో భూమిపై ప్రత్యక్షం అయిన కథ. ఈ కథ వినిన ప్రతి వ్యక్తి హృదయంలో శాంతి, భక్తి, ఆశీర్వాదం ప్రవహిస్తుంది. ఆండాళ్ తయ్యే కటాక్షం మీ ఇంటి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ, ఈ కథ మీకు ఇష్టమైంటే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.